అందరికీ నమస్కారం ఈరోజు కడప నగరంలో మహాత్మా జ్యోతిరావు పూల పన్నెళ్ళను మహనీయులు నిమ్మా వర్గాల ఆషాద్ జ్యోతి అడుగు బొలైన వర్గాల ఆషాద్ జ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూల గారి వర్తంతిని బీసీ నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ యువత కానీ విద్యార్థులు కానీ ప్రతి డుగు పలిగిన వర్గాల వారికి విద్యను అందించడంలో కానీ అలాగే హక్కులు కోసం ప్రభుత్వాలతో అగ్ర వర్ణాలతో అడుగు పలిగిన వర్గాల వారికి రిజర్వేషన్ల పైన కానీ వాటి కోసం ఎంతో శ్రమించి తన జీవితాన్ని సత్య సోద సంస్థను స్థాపించి చిన్నపిల్లల పెద్ద పిల్లల వారు చదువు ఎంత ప్రాముఖ్యత అవసరం ఉందో ఆ చదువును ఉచితంగా బోధించి మన బానిసత్వానికి చెమర కీతం పాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూల గారికి నూట ముప్పై ఐదవ వర్తంతి కార్యక్రమం పురస్కరించుకుని ఈరోజు కడప నగరంలో పాతపక్షణ సర్కిల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది గులాంగిరి అనే బుక్కు రాసి మన పడుకు బలహీన వర్గాలు ఎలా బతకాలో ఎలా బాణితం కొన్ని వదయాలో రిజర్వేషన్ ఏ విధంగా సాధించుకోవాలో అగ్ర వర్ణాలతో పోటీ పడి మన మడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందేందుకు వృద్ధి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ బీటేష సంక్షేమ సంఘ మాధ్యపధులు కూడెం రెడ్డి బాబు